శానా కాలం నుంచి పిల్లల కోసం చూస్తున్న అమ్మలక్కలు ఇక మీ కడుపు వండినట్టే అనుకోర్రి. Avi fertility test tube baby centre వాళ్ళు సెంటర్ చాలు చేసి మూడేండ్లు అవుతున్న సందర్భంగా మస్తు ఆఫర్లు పెట్టిండ్రు. పెద్ద పెద్ద మిషన్లతో అసలు పిల్లలు ఎందుకు అయితలేరో చూసి మొదలు మందులతో సెట్ చేస్తారట. ఇక అట్లా కూడా కాకుంటే బయట దేశంకి వెళ్ళి తెచ్చిన మిషన్లతోని పిల్లలు అయ్యేటట్టు చేస్తారట. ఇక ఇక్కడ చూసే డాక్టర్ మైత్రేయి మేడం గాంధీ, ఉస్మానియా, జర్మనీలా పిల్లలు అయ్యేటట్టు చేసే పెద్ద పెద్ద చదువులు చదివి వచ్చిందట. డిసెంబర్ ఐదు వరకు వీళ్ళ తానికి పోయిన వాళ్లకు ఫ్రీగానే చూస్తుందట. ఆలు మొగలకు స్కానింగ్, టెస్టులు కూడా ఫ్రీగానే చేస్తుందట. అట్లనే ఫస్ట్ పది మందికి ఫ్రీగా IUI చేస్తారట. తర్వాత వచ్చిన వాళ్ళకు సగం పైసలకే చూస్తారట. ఇక గట్లనే బయట పిరంగ చేసి ఐవీఎఫ్ వీళ్ళ దగ్గర అందరికి యాభై వేలు తక్కువ చేస్తారట. ఉన్నోళ్ళు లేనోళ్ళని చూసుకుంటేనే మీ చేతిలో యాపిల్ పండు అంటే పిల్లలు పెడతా అంటున్నది. ఇక హైదరాబాద్, కరీంనగర్ పోవుడు అవసరం లేదు, ఇది మన సిద్దిపేటలోనే ఉన్నది. వీళ్ళ అడ్రస్ హైదరాబాద్ రోడ్డు నుంచి సీతారామాంజనేయ టాకీస్ సందులకు మలిగి ముందటికి పోతే రెండో గలీలకు కుడిసైపోంట మరి కొంచెం ముందటికి పోగానే సందీప్ చిల్డ్రన్ హాస్పిటల్ ఉంటది. అందులో మూడో అంతరంలో మేడం ఉంటది. ఏమన్నా డౌట్ ఉంటే పైన నెంబర్ కు ఫోన్ చేయర్రి, రీల్ షేర్ చేయర్రి. పాపం మన సిద్దిపేటలో ఉన్న చుట్టుపక్కల అమ్మలక్కలకు మీరే దేవుని లెక్క అవుతారు.